Welcome to Teerpu nine T V news. బాల్కొండ మండలకేంద్రంలో పోలీస్ స్టేషన్ లో మెగా రక్తదాన శిబిరం. తీర్పు నైన్ టీవీ న్యూస్ ప్రతినిధి సురేష్. బాల్కొండ పోలీస్ స్టేషన్ లో మెగా రక్తదాన శిబిరాన్ని బుధవారం ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసు అమరవీరుల సంస్మరణోత్సవంలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అన్ని దానాలలో రక్తదానం గొప్పదని అన్నారు. సుమారు రెండు వందల మంది నుండి రక్తాన్ని సేకరించారు. ఆర్మూర్ రూరల్ సీఐ శ్రీధర్ రెడ్డి, బాల్కొండ, ముప్కాల్, మెండోరా ఎస్ఐలు శైలేందర్, రజనీకాంత్, సుహాసిని, లయన్స్ క్లబ్ బాధ్యులు జ్ఞాన సాగర్ రెడ్డి, గంగాధర్, రాజేందర్, దినేష్ పటేల్, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, ఆయా రాజకీయ పార్టీల నాయకులు, యువజన సంఘాల సభ్యులు, పోలీసులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరెంట్ పోయిందా?
ఇవ్వండి, చేతికి ఇవ్వండి. ఆ. మళ్ళీ ఒక గంట తర్వాత ఆ ముందటే ఇస్తే బెడ్లు.
ఏమో, నువ్వు ప్రతిసారి అట్లనే చేస్తున్నావు.
ఏ గంగాధర్ ఉన్నారా? నన్ను చేయరా? ఆ క్యాండిడేట్ ఫస్ట్, మధ్యలో వచ్చి నాది ఫస్ట్ తీసారు.
అరే గంగాధర్, ఇటు చూడరా కొంచెం. ఆ.
Sir. Nursing.
ACP sir ఇచ్చిండు ఏమన్నా? ఇచ్చిండు. ఇచ్చిండా?
మనకు ఈ పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మన దేశం కోసం వారి ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి వారు మన దేశ భద్రతను కాపాడడానికి వారు మన మిత్రులు, అంటే పోలీస్ మిత్రులు వాళ్ళ ఈ సంవత్సరం కూడా నూట తొంభై ఒక మంది అమరులైనారు. ప్రతి సంవత్సరం వందలాది మంది తమ ప్రాణాలను వృత్తి ధర్మాన్ని నిర్వర్తించే భాగంగా వాళ్ళు త్యాగాలను మరి గుర్తించుకునే భాగంగా వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా అన్ని దానాల్లోకి వెళ్ళే రక్తదానం గొప్పది కాబట్టి మన ఈరోజు వారిని స్మరించుకుంటూ వారి త్యాగాలను వృధా కానీయమని చెప్పి మన దేశ భద్రతను కాపాడడం అందరి బాధ్యత, పౌరుల బాధ్యత. మరి అందరూ దాన్ని గుర్తించి ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున స్పందించి దీని భాగంగా ఉన్న ప్రతి ఒక్కరికి బాల్కొండ పట్టణం అయితేనేమి, ముప్కాల్ మరియు మెండోరా ప్రజలకి వారికి మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఈ రక్తదానాన్ని చేసి ఇంకో తోటి ప్రాణాన్ని కాపాడడంలో మనం భాగస్వాములం కావాలి. ఇది అందరు గుర్తించి మన ముఖ్యంగా మన పౌరులు స్పందించి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పేరు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ భాగంలో మరింత మనం ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టుకొని మన సమాజ భద్రత, మన పౌరుల భద్రత, మన మన ప్రాంత భద్రతను కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన నాకు మరి మా పోలీస్ వారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.